ದೀನ್ನೇ ಸನಾತನ ಧರ್ಮ ಅಂತ ಇದೆ ಸನಾತನ ಧರ್ಮ ಇದೆ ಹಿಂದೂ ಧರ್ಮ ನೀ ಪಾದ ಪೂಜ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಮಹಿಳಾ ಅಂದ್ರ ದರಿಕೆ ಸ್ವಾಮೀಜಿ ನೀ ದರಿಕೆ ವಸ್ತಾರ ಎವರು ಕೂಡ ಲೇವದ್ದು

పరిషత్ లో ఒక భాగమైనటువంటి సామాజిక సమరప ఈరోజు కల్టీలో ఏ జాతి అయితే ఇన్నాళ్ళుగా వెలువేయబడ్డదో ఏ ఊరికెళ్ళినా దళితవాడ ఊరు బయటనే ఉంటుంది తండాల రూపంలో లంబడాలు జీవిస్తే తప్ప గ్రామాలను నివసించే పరిస్థితి అంటే ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి కూడా దర్భ జాతి కానీ లంబడ జాతి కానీ ఊరికి విచేసినట్టుగా ఉండి అవమానపడుతున్న సందర్భంలో మనుషులందరూ సమానమైనటువంటి కులాలు లేని మతాల లేని మనుషులంతా సమానంగా ఉన్నటువంటి భావన అయితే ఉందో అది అమలు కావట్లేదు కాబట్టి ఈ సామాజిక సమానత ఈరోజు వెలిపోయే జాతి ఆడబిడ్డల్ని వాళ్ళ లంబాడి ఆడబిడ్డలు కావచ్చు ఆడబిడ్డల్ని ఇలా స్వామీజీలు మాతో సహా ఇలా పాద పూజ నిర్వహించడం జరిగింది ఈ పాజ పూజ ఆ జాతిలో ఒక విశ్వాసాన్ని ఒక గౌరవాన్ని పెంచాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను చాలా కాలం నిజామాబాద్ జిల్లాలో చాలా కాలం నిజామాబాద్ జిల్లాలో ఇలాంటి ప్రాంతాల్లో రెండు రెండు గ్లాసుల సిస్టమ్ ఉంది వాళ్ళ గ్లాసు వాళ్ళే చా తాగాలి వాళ్ళ గ్లాసు తీసుకుపోయి ఒక దాచుకోవాలి మళ్ళీ హోటల్కి వస్తే మళ్ళీ అదే గ్లాసులో చా తాగేటువంటి దౌర్బుంది చిన్నప్పుడు ముట్టుకుంటే దళితులు ముట్టుకుంటే పసుపు నీళ్ళు చల్లుకునేటువంటి దుష్ట సాంప్రదాయాలు కూడా ఉంది ఇవాళ పట్టణాల లాంటి ప్రాంతాలలో అపార్ట్మెంట్లలో ఉంటున్నప్పుడు కాలనీలలో ఉంటున్నప్పుడు ఈ కులతత్వం కనపడకపోవచ్చు కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల మాత్రం ఇంకా కుట్రమే కనబడుతూ ఉంది ఇది రూపబడాలని చేసేటువంటి ఈ ప్రయత్నం ఇది సజావుగా సాగాలని మరింత గొప్పగా సాగాలని చెప్పి మనసుకొని కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాలు నన్ను భాగస్వామ్యం చేసేటువంటి వ్యక్తి మా ధనంజయ గారు మా ధనంజయ గారు ఒక మంచి గౌరవాన్ని కలిగిస్తుందని నేను భావిస్తూ ఉన్నాను ఈరోజు నేను కూడా ఈ దళిత మహిళల నా లంబాడి తల్లుల పాద పూజలో పాల్గొనేటువంటి చేసేందుకు ధన్యవాదాలు చేశాను 别动。